అక్షయ తృతీయ నాడు మీ రాశి ప్రకారం ఏమేం వస్తువులు కొనుక్కోవాలో తెలుసుకుందాము. బంగారం, వెండి వంటి వస్తువులను అక్షయ తృతీయ నాడు కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కరుణిస్తుందని నమ్మకం కదా. అక్షయ తృతీయ చాలా పవిత్రమైన రోజు అండి. ఈ రోజు కొన్ని పనులు చేస్తే వారికి అన్ని రకాల కలిసి వస్తుందని కూడా చెప్తారు. అంతేకాకుండా ఈసారి గజకేసరి యోగం అని ఇంకా రకరకాలైన యోగాలతో అక్షయ తృతీయ వస్తుందన్నమాట. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి మాత్రమే కాకుండా ఇతర రకాలైన పప్పు దినుసులు, పండ్లు లాంటివి కూడా కొనుక్కోవచ్చండి. మీ రాశిని బట్టి మీరు ఏమి కొనుక్కుంటే మీకు మంచిదో తెలుసుకుందాము. మేషరాశి వారు అక్షయ తృతీయ రోజున పప్పు దినుసులు కొనుక్కోవాలి. ఈ రోజున పప్పు దినుసులు కొనుక్కొని లేదా దానం చేయడం వల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది వీళ్ళకి. వృషభ రాశి వాళ్ళు అక్షయ తృతీయ రోజున బియ్యం కొనుగోలు చేయాలి. ఇలా చేయడం వల్ల వీళ్ళ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అక్షయ తృతీయ రోజున మిథున రాశి వారు పెసరపప్పు, కొత్తిమీర కొనుగోలు చేయాలి లేదా దానం చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కర్కాటక రాశి వారు బియ్యం, పాలు వంటి వైట్ రకాలైన పప్పు దినుసులు, లిక్విడ్స్ లాంటివి కొనుక్కోవచ్చు. సింహరాశి వారు అక్షయ తృతీయ రోజున పండ్లు కొనుగోలు చేయాలి. ఈ రోజు పండ్లు కొనడం శుభప్రదంగా భావిస్తాము. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కన్యా రాశి వారు అక్షయ తృతీయ రోజున పెసరపప్పు కొనాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో సంతోషం, శాంతి నెలకొంటాయి వీళ్ళకి. తులారాశి వారు పంచదార, బియ్యం కొనుగోలు చేయాలి. వీటిలో కొన్నింటిని అయినా ఈరోజు తెచ్చుకోవచ్చు మీరు. ఇలా చేయటం వల్ల జీవితం సంతోషంగా అయితే ఉంటుంది. వృశ్చిక రాశి వారు బెల్లం, నీళ్లు కొనుగోలు చేయాలి. ఇలా చేయటం వల్ల మీ పనిలో విజయం అయితే వస్తుందన్నమాట. అక్షయ తృతీయ రోజున మూడవ రోజున ధనుసు రాశి వారు అరటి పండ్లు, బియ్యం కొనుగోలు చేయాలి. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజు వీటిని ఇంటికి తీసుకువస్తే సంపద రెట్టింపు అవుతుంది. అక్షయ తృతీయ రోజు వీటిని దానం చేయాలి. మకర రాశి వారి జాతకులు అక్షయ తృతీయ రోజున పప్పు, పెరుగు కొనుగోలు చేయాలి. ఇలా చేయడం వలన మీ పనుల్లో ఆటంకాలు తొలగి విజయం సిద్ధిస్తుంది. కుంభరాశి నువ్వులు కొనుగోలు చేయాలి. వీటిని ఇంటికి తీసుకువస్తే అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. నల్ల నువ్వులు కాకుండా తెల్ల నువ్వులను కొనుక్కోవచ్చు.
మీనరాశి వారు పసుపు, పప్పు ధాన్యాలు కొనుగోలు చేయడం చాలా మంచిది వీళ్ళకి.